vadrangi Manchi Pani. Ramayya Somayya అన్నదమ్ములు కొన్నాళ్ళు కలిసే ఉన్నారు. ఆ తర్వాత గొడవలు వచ్చి విడిపోయారు. మాట్లాడుకోవడం కూడా మానేశారు. ఒకరోజు రామయ్య ఇంటి తలుపును ఎవరో తట్టారు. తీసి చూస్తే ఎదురుగా వడ్రంగి.
అయ్యా, చాలా దూరం నుంచి వచ్చాను. ఏదన్నా పని ఉంటే ఇప్పించండి
అని వడ్రంగి అడిగాడు. రామయ్య కొంచెం ఆలోచించి
అటు చూడు, అక్కడ కాలువ కనిపిస్తుంది కదా, దాన్ని మా తమ్ముడు తవ్వించాడు. నేను అటువైపు రావడం సోమయ్యకి ఇష్టం లేదు. వాడికి అంత పౌరుషం ఉంటే నాకెంతుండాలి? అందుకని. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. వాని మొహం నేను చూడకూడదు. తెల్లారేసరికి నా ఇంటి చుట్టూ ఎత్తైన కంచు నిర్మించు
అన్నాడు రామయ్య. అలాగే అన్నట్టు తల ఊపాడు వడ్రంగి. కంచు నిర్మాణానికి కావలసిన కలపంతా వెంటనే తెప్పించాడు రామయ్య.
నాకు దీపం ఇప్పించి మీరు నిశ్చింతంగా నిద్రపోండి. తెల్లారేసరికి నా పని పూర్తి చేస్తాను
అన్నాడు వడ్రంగి. కాసేపటికి తెల్లారింది. ఇక తమ్ముడు మొహం చూడనక్కర్లేదని ఆనందంగా నిద్రలేచాడు రామయ్య. కళ్ళు తెరిచి చూస్తే ఇంటి చుట్టూ కంచు లేదు. దానికి బదులు కాలువపై ఒక వంతెన నిర్మించాడు వడ్రంగి. వంతెన చూడగానే అన్నదమ్ముల ఆలోచనలు మారాయి
అన్నయ్యకి నాపై కోపం తగ్గిందేమో, ఇటువైపు రావడానికి వంతెన నిర్మించాడు
అనుకున్నాడు సోమయ్య.
తమ్ముడికి నన్ను చూడాలన్నట్టుంది
అనుకున్నాడు రామయ్య. ఇద్దరూ కలుసుకున్నారు. అప్పుడు వాళ్ళిద్దరి దగ్గరికి వడ్రంగి వచ్చాడు.
నన్ను క్షమించండి, మీరు చెప్పినట్టు ఇంటి చుట్టూ కంచు నిర్మిస్తే మీ మధ్య విభేదాలు ఇంకా పెరుగుతాయి. నేను అలా చేస్తే మీరు శాశ్వతంగా విడిపోయేవాళ్ళు. ఆ పాపం నాకు వద్దు, అందుకే వంతెన నిర్మించాను
అని అన్నాడు వడ్రంగి.
ఇందులో క్షమించవలసింది ఏమీ లేదు. మనం చేసే పనులు ఎదుటివారిని బాధ పెట్టకుండా ఉండాలి అని మాకు తెలియజేశావు. అందుకే మేమే నీకు కృతజ్ఞతలు చెప్పాలి.
అని బహుమానాలు ఇచ్చి పంపించారు రామయ్య, సోమయ్య. చూశారు కదా, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.